నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎంఆర్ఓ ఆఫీసు ఎదురుగా పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నీట్ పేపర్ లీకేజీకి కారణమైన కేంద్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేసి ఎంఆర్ఓకు మెమోరాండం అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్, కార్యదర్శి జాఫర్, వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి, ఐఎన్టీయూసీ సీనియర్ నాయకులు ఇమాం, కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు, కమల్ కోరి, ఈశ్వర్ గౌడ్, యాదలపల్లి అనసూయ, స్వరూప, వరలక్ష్మి, కమలమ్మ, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
పొదం వీరయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. విద్యార్థులకు న్యాయం వెంటనే, విద్యార్థులకు వెంటనే. మోడీ, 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 మోడీ.
నీటు విద్యార్థులను వెంటనే, నీటు విద్యార్థులను వెంటనే, నీటు విద్యార్థులను వెంటనే, నీటు విద్యార్థులను వెంటనే, నీటు విద్యార్థులను వెంటనే. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. మోడీ, మోడీ, మోడీ.
నీటు విద్యార్థులకు వెంటనే,
వెంటనే, నీటు విద్యార్థులకు వెంటనే, నీటు విద్యార్థులకు వెంటనే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మన భారతదేశానికి సంబంధించినటువంటి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే ఉందో, ఎన్టీఏ సంస్థ నిర్వహించేటువంటి నేషనల్ టాలెంట్ ఎలిజిబిలిటీ టెస్ట్ని మనకి ఎంబీబీఎస్ విద్యార్థులు, బీడీఎస్ విద్యార్థులు, ఆయుష్ విద్యార్థులు అభ్యసించాలి అంటే ఈ సంవత్సరం జరిగినటువంటి నీట్ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క NEET exam national entrance eligibility టెస్ట్ని 22 లక్షల మంది విద్యార్థులు భారతదేశం మొత్తం మీద రాయటం జరిగింది. దీనికి గాను 571 మహానగరాలలో 4750 సెంటర్స్లలో నిర్వహించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదైతే మన నమ్మకం లేనటువంటి వ్యవస్థ నడుపుతుందో ఆ వ్యవస్థలో ఈ యొక్క ప్రశ్నాపత్రాన్ని లీక్ చేసి 1563 మంది విద్యార్థులు ఆల్రెడీ ఈ యొక్క ప్రశ్నాపత్రానికి సంబంధించినటువంటి జవాబులను కూడా సేకరించి వ్రాయటం జరిగిందని తేలటం జరిగింది. దీనికి నిరసనగా ఈ రోజు మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మేమందరం కూడాను నిరసన వ్యక్తం చేస్తూ ఎంతో కష్టపడినటువంటి లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ తీసుకొని విద్యార్థులందరూ కూడాను అభ్యసించి పరీక్ష రాయగా ఇలా లీక్ చేయటం మూలాన వచ్చినటువంటి మార్కులతో వచ్చేటువంటి విద్యార్థులు వెనకబడి ముందుకు వచ్చినటువంటి అనామకులైనటువంటి విద్యార్థులని మనం ముందుకు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి పూర్తి నిరసనగా వ్యక్తం చేస్తూ పూర్తి న్యాయమైనటువంటి మనకి సంబంధించినటువంటి 22 లక్షల మంది విద్యార్థులకి న్యాయం జరగాలి అనేసి ఈ నీట్ ఎగ్జామ్లో జరిగినటువంటి అక్రమాలని వ్యతిరేకిస్తూ పూర్తి న్యాయమైనటువంటి విధానాన్ని వీళ్ళకి అందించాలి అని కోరుకుంటూ ఈ రోజు మేమందరం కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనుసరించినటువంటి విధి విధానాలను వ్యతిరేకిస్తూ మేము ఇక్కడ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయం జరిగే వరకు ఊరుకునేది లేదనేసి ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే కాదు, గతంలో జరిగినటువంటి మొన్న గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి పీజీ చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాసేటువంటి పిహెచ్డి ఎగ్జామ్, రీసెర్చ్ స్కాలర్స్కి సంబంధించినటువంటి నెట్ ఎగ్జామ్లో కూడాను ఈ సంవత్సరంలో ఇలాంటి యొక్క కార్యక్రమాలే చేయటం మూలాన వాళ్ళ యొక్క పరీక్ష కూడా రద్దు చేసి మళ్ళీ తిరిగి పెడుతున్నాము అనేసి ప్రగల్భాలకు పోతూ విద్యార్థులను అన్యాయం చేస్తున్నారు. ఈ అన్ని కార్యక్రమాలలో కూడాను కేంద్ర ప్రభుత్వం అవలంబించినటువంటి తీరును పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అంతేకాదు, గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కోల్పోయినటువంటి ముఖ్యమంత్రి గారి పదవి ఏదైతే ఉందో వారు అవలంబించినటువంటి తీరులో అట్లా కూడా విద్యార్థులకు వాళ్ళు అన్యాయం అయిపోయారు. ఇదంతా కూడా గత ప్రభుత్వాలు చేస్తున్నటువంటిది. ఇప్పుడు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీరులో కూడా ఎలాంటి మార్పులు లేకపోయినట్లయితే మేమందరం కూడాను విద్యార్థి లోకాన్ని తీర్చిదిద్దేటువంటి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఎట్టి పరిస్థితుల్లో అందరికీ న్యాయం జరగాలి. ఈ యొక్క అక్రమాలకు పాల్పడినటువంటి పేరు ఒక్కటి చెప్పారు, బీహారులో ఉన్నటువంటి అమిత అదాని గారు అనేసి. కానీ అది ఎంతవరకు నిజం? ఆయన 33 లక్షల రూపాయలు తీసుకున్నాను ఒక వ్యక్తి దగ్గర, నేను అలా 5గురికి 6గురికి హెల్ప్ చేశాను విత్ ఆన్సర్ షీట్స్తో సహా అని లొంగిపోతున్నాను అని చెప్పినటువంటి తీరు ఏదైతే ఉందో ఒక్కరికి సంబంధించినటువంటిది కాదు. ఆయన లొంగిపోయారో మాకేం తెలియదు అనేసి కేంద్ర మంత్రి విద్యాశాఖ మంత్రి గారు చెప్పటం, ఆయన మీదకి దోసేయటం, ఇదంతా కూడా ఒకరోజు కంటి తొడుపు చర్యగా కనిపిస్తున్నది. ప్రతి దాంట్లో కూడా మొన్న టీపీసీఎస్ ఎగ్జామ్లో కూడాను ఆయన ఆ అమ్మాయి రచన ఇద్దరు ఒక లేడీని జెంట్ని చూపించేసి ఇది వీళ్ళది, వీళ్ళు చేసినటువంటి అక్రమాలు, అంతవరకే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నామని వీళ్ళనటం, రాష్ట్ర ప్రభుత్వంలో పోయినసారి అంతా కూడా కోల్పోయాము, విద్యార్థి లోకము అందరూ కూడా జాబులు లేకుండా నష్టపోయారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు తెలిసినటువంటిది వ్యవస్థ ఇది. అంత క్రితం ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ప్రతి దాంట్లో కూడా వాళ్ళు చెప్తున్నటువంటిది గతంలో కూడా మేము అన్నిటికీ పేపర్లు ఇవ్వగలగము, ఇస్తాము అనేటువంటిది కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ లెక్కన ఎన్ని తెలియనటువంటి అక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రం మనం కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చి తెలుసుకోవటం మూలాన విద్యార్థులకు అన్యాయం జరగకుండా ముందుకొస్తున్నాము. మరి ఇలాంటివి ఒకరి మీద తోసేసి మిగిలిన వాళ్ళు చేతులు దులుపుకునేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది జరగకుండా వెంటనే తగిన న్యాయం చేయాలి అనేసి కోరుకుంటూ మళ్ళొక్కసారి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ నీట్ రాసినటువంటి విద్యార్థులకి అన్యాయం జరగకుండా ప్రభుత్వము తగిన చర్యలు తీసుకోవాలి, వెంటనే న్యాయం చేయాలి అనేసి మళ్ళొక్కసారి విన్నతి వినిపించుకోవటం జరుగుతుంది.
AICC, PCC, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పెద్దలు పోదం వీరయ్య గారు మరియు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి యొక్క ఆదేశాల మేరకు ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే నీట్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి అన్యాయం అక్రమం జరిగిందో దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో, పట్టణాల్లో ఈ నిరసన కార్యక్రమాలు చేపడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా, గతం నుంచి కూడా విద్యార్థులకు అవమానిస్తూ, విద్యార్థుల పట్ల ఎప్పటికప్పుడు మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ, మరి వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా ఎగ్జామ్ నిర్వహించినట్టుగా నిర్వహించి ఆ యొక్క ఎగ్జామ్కు సంబంధించినటువంటి పేపర్ని లీకేజ్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళే, గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళే దీన్ని పూనుకొని అమ్ముకుంటూ మరి అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలిసి వారి కనుసైగల్లోనే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. మరి ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, మరి విద్యార్థులందరికీ కూడా ఉద్యోగం అన్నటువంటి మోడీ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులనే కాదు, ఏ ఒక్కరిని కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఒక పరీక్ష నిర్వహిస్తున్నాము, ఒక పరీక్ష జరుగుతుంది అంటే మరి విద్యార్థులు వారి యొక్క భవిష్యత్తు కోసం ఎంతగానో కష్టపడి ముందు నుంచి ప్రిపేర్ అయ్యి మరి వారు ఆర్థికంగా అదేవిధంగా సమయాన్ని కేటాయించుకొని వారు ఎంతగానో ప్రిపేర్ అయ్యి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కష్టపడి చదువుకుంటే ఆ యొక్క ఎగ్జామ్ని కూడా ఈ రకంగా అక్రమాలకు పాల్పడి మరి వీటిని అమ్ముకొని మరి ఈ ప్రభుత్వం చోద్యం చూస్తాను తప్ప దీన్ని అరికట్టేటటువంటి పరిస్థితి లేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాను. ఈ బీజేపీ ప్రభుత్వానికి వెంటనే దాంట్లో జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను బయటపెట్టి మరి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని మరి ఒకసారి ఇలాంటివి జరిగినట్లయితే దేశవ్యాప్తంగా మళ్ళీ ఒక ఇలాంటి ఆందోళనకు మా రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా పార్టీ కానీ పిలుపునిస్తుంది. ఖచ్చితంగా మేము ఇంకా భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
మరి నీట్ ఎగ్జామ్ అనేది ఎంతో కష్టపడి పిల్లలు చదువుకున్నారు. మరి వారి చదువంతా కూడాను ఎంతో వృధా అయిపోయింది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వహించబట్టారు. ఎందుకంటే ఆ పిల్లలు చదువు మరి అక్రమంగా జరుగుతూ ఉంటే కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మేము డిమాండ్ చేసేందుకు మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ ఈ నిరసన తెలుపుతున్నాం. ఇలాంటి చదువుకున్నటువంటి విద్యార్థులు ఏదైతే ఉన్నారో సంవత్సరాల బట్టి కోచింగ్లు తీసుకొని మరి చదువుతున్నారు. అలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని, మరి అట్లాంటి అన్యాయం జరగకుండా రేపు జరగబోయేటువంటి మళ్ళీ పరీక్షలకు కూడా మరి వారికి న్యాయం జరగాలని మరి ఈ మోడీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మంచి పరిపాలన ఇవ్వాలని కూడా కోరుకుంటూ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.